ini polisi,

శాంతి భద్రతలు పూర్తిగా ఇబ్బంది పోతా ఉన్నారు పన్నెండు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజకీయ కక్షలు తెరలేపుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నైజం ప్రకారం గ్రామాలలో రాజకీయ ప్రత్యర్థుల్ని భౌతికంగా నిర్మూలించే దుర్మార్గమైన కార్యక్రమం మళ్ళీ కష్టమైంది కాంగ్రెస్ గతంలో వాళ్ళ అంతర్గత కొట్టాడుకొని హత్యలు చేసేది కేసులు పెట్టుకునేది వాళ్ళ పార్టీలో ఇతర పార్టీల నాయకులను కూడా హత్యం చేసే సంస్కృతి కాంగ్రెస్ ఎప్పుడు కూడా కొనసాగిస్తూ ఉంది నిన్న రాత్రి నూతనకల్ మండలం తుమ్మతురు నియోజకవర్గం నూతన మండలం లింగంపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మా ఉప్పల మల్లయ్యను దారుణంగా హత్య చేయడం జరిగింది టీఆర్ఎస్ పార్టీ గుండాలు ఈ హత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో నల్గొండ జిల్లాలో ఒక చిన్న రాజకీయ హత్య జరగకుండా ఒక చిన్న కుట్లాడి జరగకుండా మేము కాపాడగలిగాం ఈ జిల్లా అంతకుముందు రాజకీయ కక్షలకు నిలయమని సంఘం అందరికి తెలుసు ఏ ఎన్నికలు వచ్చినా